ఆఖరి రోజు అది యేసు ప్రభు రొట్టె విరిచి ఇది నా శరీరం, ద్రాక్షరసపు పాత్ర తీసుకొని ఇది నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. రొట్టె తిన్నారు, ద్రాక్షరసం తాగారు. యేసయ్య ఒక పాత్ర తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళాడు. పాదాలు ఇందులో పెట్టండి అని పాదాల్ని కడుగుతూ వచ్చాడు. తన నడుముకు కట్టుకున్న రుమాలతో తుడుస్తూ వచ్చాడు. ఒక ఆయన అన్నాడు, ప్రభా నా పాదాలు కడకండి. ప్రభు అన్నాడు, పేతురు, నేను నిన్ను కడగకపోతే నాతో నీకు పాలు పంపులు ఉండవని చెప్పాడు. వెంటనే ఆయన అన్నాడు, నా తల కూడా కడగండి, నా చేతుల్ని కూడా కడగండి. మూడవది, ప్రభు తీసుకొచ్చిన నీళ్లు వారి పాదాలను కడిగాడు. పాదాలను ఎందుకు కడగాలి అంటే, పాదాలు అనగా రహస్య పాపాలు. పాదాల కింద ఏమేముందో మనకు తెలియదు, ఎక్కడెక్కడ నడుస్తామో తెలియదు, ఎంత మైలు ఉందో తెలియదు. మన జీవితంలో నేను తాగుడు వదిలిపెట్టాను అంటాడు, జూదం వదిలిపెట్టాను అంటాడు, రహస్య పాపాలు వదిలిపెట్టానని చెప్పడు. రహస్య పాపాలు అంటే దానర్థం మీ లోపల కోపం ఉంది, అయితే తెలియదు. అది అప్పుడప్పుడు వచ్చి పని చేసి మళ్ళా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. మీ లోపల అబద్ధాలు ఉన్నాయి, అప్పుడప్పుడు వచ్చి పని చేస్తుంది, వెళ్ళి మళ్ళా లోపల కూర్చుంటుంది. అప్పుడప్పుడు అనుమానం ఉంటుంది, అది వచ్చి పని చేస్తుంది, మళ్ళా లోపలికి వెళ్ళి కూర్చుంటాయి. లోపల చాలా రహస్య పాపాలు ఉన్నాయి, లోపల చాలా రహస్య పాపాలు ఉన్నాయి. ప్రభు అన్నీ కడగాలి. దేవుడు తీసుకొచ్చిన నీళ్లు పూర్తిగా అయిపోయాయి. పాపముకు, ఆచారానికి, రహస్య పాపాలు అన్నిటి కోసం ప్రభు ఖర్చు చేసేశాడు. ప్రభుని తీసుకెళ్ళి సిలువ వేశారు. ప్రభుని తీసుకెళ్ళి సిలువ వేస్తే ప్రభు అన్నాడు, నేను దప్పిగొనుచున్నాను అనని. అప్పుడు ప్రభుల వారు ఆయన నోటికి చేదు ద్రాక్షరసాన్ని అందించారు. ప్రభుల వారు మంచి ద్రాక్షరసం శిష్యులకిచ్చారు. ఆ మంచి ద్రాక్షరసాన్ని నా రక్తము వలననే నా క్రొత్త నిబంధన అని అన్నాడు. ఆ ద్రాక్షరసాన్ని నా రక్తం అన్నాడు. ప్రభు నోటికి అందించిన ఆ చేదు ద్రాక్షరసం నీ రక్తం, నా రక్తం, మన పాపమనే రక్తాన్ని ఆయన నోటికి అందించారు. ఆయన దేని కొరకు దప్పికొన్నాడంటే మన అందరి పాపములను ఆయన సేవించి ఆయన పవిత్రమైన రక్తాన్ని నీకు ఆయన అనుగ్రహించటానికి. నా పాపం చెడు రక్తం, నీ పాపం చెడ్డ చెడిపోయిన ద్రాక్షరసం, నీ పాపం చెడిపోయిన ద్రాక్షరసం సిలువలో నిలబడి నేను దప్పిగొన్నాను అంటే ఇంకా నీవు పాపిగా ఉన్నావా? ఆ పాపపు రక్తాన్ని నాకిస్తే నేను త్రాగుతాను, నాలో ఉన్న మంచి రక్తం నీకిస్తాను అని ప్రభు మన కొరకు దప్పి కొన్నాడు. ఆ మాట అర్థమవుతుంటే ఒకసారి హల్లెలూయా చెప్దాం. యేసయ్య సిలువలో దప్పికొన్నాడంటే నీళ్ల కోసం కాదు, మనలో ఉన్న చెడు పాపం, ఆ చెడ్డ రక్తం ఆయన త్రాగి ఆయనలో ఉన్న మంచి రక్తాన్ని మనకివ్వటానికి. కాబట్టి ప్రభు తీసుకొచ్చిన నీళ్లు అయిపోయాయి. ఇప్పుడు మూడవది, పస్కాని ఆచరించటానికి మా బోధకుడికి విడిది గది కావాలి అని అడిగారు. బోధకునికి విడిది గది కావాలి అనని. విడిది గది అంటే మీ అందరికీ, మీలో చాలామందికి పెళ్ళి అయ్యాది. మీకు వివాహం కుదిరిన తరువాత, రేపు మీకు వివాహం అయితే రేపు రాత్రికి మీరు బయలుదేరి పెళ్లి కుమారుని ఇంటికి వెళ్తారు. వెళితే పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఉండటానికి, వాళ్ళ బంధువులు ఉండటానికి ఒక గదిని ఏర్పాటు చేస్తారు. ఆ గదిని విడిది గది అని అంటారు. ఆ విడిది గదిలో ఎవరు ఉంటారంటే పెళ్లి కూతురు ఉంటుంది, పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ఎవరెవరో ఆ విడిది గదిలో ఉంటారు. విడిది గదిలో అంతమంది ఉన్నా పెళ్లి కూతురు ఒక్కతే కదా. అవునంటారా కాదంటారా? పెళ్లి కూతురు ఒక్కతే. పెళ్లి కూతురు ఎక్కడుందంటే అందరూ చెప్తారు విడిది గదిలో ఉందని. విడిది గది ఏది అంటే ఇప్పుడు మీరు వెళుతున్న సంఘమే విడిది గది. మీరు ఏ సంఘానికి వెళుతున్నారో ఆ సంఘము విడిది గది. అది ఏ సంఘమైనా, బ్యాప్టిస్ట్ అయినా, బైబిల్ మిషన్ అయినా, లేక పెంతెకోస్తు అయినా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి సిఎస్ఐ ఏదైనా కానీ అది విడిది గది. ఆ విడిది గదిలోనికి మీరు వెళ్ళారు. ఆ విడిది గదిలో పెళ్లి కుమార్తె ఒకతే, మిగిలిన వారందరూ చుట్టాలు. అమ్మ, అక్క, నాయన, చెల్లి, తమ్ముడు, వదిన, అత్తమ్మ, వీళ్ళందరూ కూడా బంధువులు. విడిది గదిలో ఉన్న అందరూ పెళ్లి కుమార్తెలు కాదు, ఒక్కరే పెళ్లి కుమార్తె. ఎవరా ఒక్క పెళ్లి కుమార్తె అంటే మొట్టమొదట సమరయ స్త్రీలాగా తమ పాపములను కడుక్కొని ఉండాలి.
రెండవది, ఆచార సంబంధమైన భక్తిని వదిలిపెట్టి ఆత్మ సంబంధమైన భక్తిని ప్రారంభించాలి. మూడవది, మన రహస్య పాపాలన్నీ కూడా ప్రభు రక్తంతో కడగబడి ఉండాలి. నాలుగవది, నీ పాపపు రక్తమును ఆయనకిచ్చి ఆయన ఇచ్చిన పవిత్రమైన రక్తాన్ని నువ్వు సేవించి ఉండాలి. ఈ నాలుగు కార్యాలు ఏ బిడ్డలో ఉంటుందో ఆ బిడ్డ ఆ సంఘమనే విడిది గదిలో పెళ్లి కుమార్తెకు సంబంధించింది. రాత్రి మీరు ఆలోచించండి, మీరు విడిది గదిలేకి వచ్చారు, బంధువా లేక పెళ్లి కూతురా? పెళ్లి కూతురైతే నాలుగు కార్యాలు నీ జీవితంలో జరిగి ఉండాలి. బంధువైతే ఏ కార్యము జరగాల్సిన పని లేదు.